ఈ మిథున రాశికి షష్టక ఇప్పుడు ఈ గ్రహణం ఈ నెలలో సెప్టెంబర్ నెలలో వచ్చే గ్రహణం 7వ తారీఖు ఆదివారం పౌర్ణమి నాడు వస్తుంది. వారికి చెప్పుకోతగ్గట్టుగా ఏమిటంటే అంత భయపడి అంత లేదు, వాళ్ళకి ఫలితాలు బాగున్నాయి. కాకపోతే మిథున రాశికి ప్రాబ్లం లేదా అంటే ఉంది. ఏ రకంగా అంటే ఇప్పుడు షష్టగ్రహ కూటం అందులోనే పడింది. గురువు నీచంలో పడ్డాడు. ఆ గురువు ఎఫెక్టు మిథున రాశి వాళ్ళకి స్వల్ప దోషాలు ఉన్నాయి, గ్రహణ దోషాలు అయితే లేవు. సెప్టెంబర్ నెలలో జరిగే వాటర్లో రేపు గ్రహణ ఎఫెక్టు స్వల్ప దోషమే, ఎక్కువగా ఏం లేదు, అంత భయపడేది లేదు ఇక్కడ. అలాగే ఈ మిథున రాశి వాళ్ళకి కొంచెం ఎప్పుడు దాకా ఈ సెప్టెంబర్ నుంచి ఎలా చూసుకున్నా ప్రతి నెల వచ్చే మార్చి వరకు కూడా స్వల్ప దోషాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ గురుగ్రహం నీచంలో పడ్డాడు మిథున రాశి వాళ్ళకి. ఆ మిథున రాశికి గురుగ్రహం పోయి ఇప్పుడు ఇంకోటి ఈ గురువు ఎలా ఉన్నటికి బుధ రవిలు పడ్డారు లాస్ట్ మంత్ సెప్టెంబర్ నెలలోనే. వీళ్ళకి ఆగస్ట్ నెలలో ఈ రాశులు మిథున రాశిలో రవి బుధులు పడ్డం వల్ల కూడా కొంచెం ప్రయోజనకరంగా ఉంది. అలాగే గ్రహణం గురించి అంత భయపడద్దు, షష్ఠగ్రహ కూటమి గురించి అంత భయపడక్కర్లేదు, అది కూడా తగ్గుముఖం పడుతోంది వీరికి. గ్రహణ ఇది కూడా గ్రహణం గురించి కూడా మీరు అంత భయపడి దానాలు ధర్మాలు చేయక్కర్లేదు. సెప్టెంబర్ నెలలో జాగ్రత్తలు తీసుకోవాలని మిథున రాశికి అంత భయపడవలసిన అవసరం లేదు. కాకపోతే ఏమిటయ్యా అంటే ఈ ఎఫెక్ట్లు ఏది ఈ షష్టగ్రహ కూట కానీ గురుగ్రహం కానీ నీచంలో ఉన్నారు కాబట్టి వారు వచ్చే మార్చి ఉగాది దాకా జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా అయినప్పటికీ సగం సగం ఫలితాలే. మిథున రాశి అందరికీ బాగుండదు, అందరికీ బాగుంటుందని కాదు, సగం మంది బాగుంటుంది, సగం మంది బాగుండదు. అలాగే పునర్వసు నక్షత్రం మిథున రాశి, ఆరుద్ర నక్షత్రం మిథున రాశి, మృగశిర నక్షత్రం మిథున రాశి వాళ్ళంతా చక్కటి ఆఫ్ ఆఫ్ ఫలితాలు పొందుతారు. అలాగే అందులో శని మహాదశ నడుస్తోంది మిథున రాశికి చాలా మందికి. ఆ శని మహాదశలో అతి జాగ్రత్తలు తీసుకోండి. ప్రతి శనివారం హనుమంతుని కొలవండి, తైలాభిషేకాలు చేయించుకోండి. అలాగే చక్కగా ఈ గొడుగు చెప్పులు దానం ఇస్తూ ఉండండి. అలాగే బుధ మహాదశ నడుస్తోంది సగం మందికి. ఆ బుధ మహాదశలో మీరు బాగుంటారు. ఏ వ్యాపారం చేస్తున్నా ఏదో ఒకటి చక్కగా ఒక ఏ వృత్తిలో ఉన్నా, ఓ లాయర్ వృత్తిలో, ఓ పోలీసు వృత్తిలో, లేకపోతే మిలిటరీ వృత్తిలో, లేకపోతే సినిమా వృత్తిలో, లేకపోతే వ్యాపార వృత్తిలో, ఏ వృత్తిలో ఉన్నా మీరు బాగుంటారు. ఆఫ్ ఆఫ్ ఫలితాలే, పూర్తి ఫలితాలని నేను చెప్పట్లే, ఆఫ్ ఆఫ్ ఫలితాలు. రాబడి బాగుంటుంది, ఖర్చు ఎక్కువ ఉంటుంది. రాబడి వస్తుంది, ఖర్చు ఎక్కువ ఉంటుంది. కుటుంబ సమేతంగా మీ ఇంట్లో ఉన్న పిల్లలు కానీ మీ భార్య కానీ మీకు సహకరిస్తారు. సహకరించడంలో మీకు కొంచెం ఉత్సాహం వస్తుంది. అయ్యా నా కుటుంబం నన్ను ఆదరిస్తోంది, నాకు మంచిగా వాళ్ళు తోడుగా ఉన్నారు, నాకు సహకరిస్తున్నారు, నాకు సజెషన్స్ ఇస్తున్నారు అనే ఒక సంతోషంగా ఉంటుంది. అలాగే మిథున రాశి కూడా అంత భయపడే అంత సెప్టెంబర్ నెలలో కూడా ఈ గ్రహణం ఎఫెక్ట్ కానీ ఇప్పుడు వినాయక చవితి నుంచి కూడా వాళ్ళకి బాగుంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది. రేపు 27వ తారీఖు, సెప్టెంబర్ 27వ తారీఖు వినాయక చవితి. అది మీరు ఎందుకంటే బుధుడు అధిపతి, ఆ బుధుడు వినాయకుడు మీకు.
పునర్వసు నక్షత్రానికి మిథున రాశి, అలాగే ఆరుద్ర నక్షత్రం మిథున రాశి, మృగశిర నక్షత్రం మిథున రాశి వాళ్ళకి ఎలాగయ్యా అంటే బుధుడే అధిపతి వినాయకుడు. ఆ వినాయక చవితి నాడు మీరు ఎంత చక్కగా ఎంత అందంగా చేసుకుంటే ఆ వినాయకుని ఎంత బాగా కొలిచి ఆ వేళ స్తోమత ఉంటే 10 మందికి అన్నదానం చేసి ఆ చవితి నాడు ఇంట్లో శాస్త్రోక్తంగా షోడశాపచారాలతో వినాయకుడు పూజ చేసుకుని ఉండ్రాళ్ళ నివేదనిచ్చి గరిక బెల్లం ఆయనకి సమర్పించి ఆ వినాయక చవితి పండగ మిథున రాశి వాళ్ళకి అధిపతే బుధుడు. చక్కగా ఆ బుధుడిని ఆరాధిస్తూ చక్కగా వినాయకుడి గుడికి వెళ్ళండి. ప్రతి బుధవారం వినాయకుడి గుడికి వెళ్ళి మీరు ప్రతి బుధవారం నాడు వినాయకుడి గుడి ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి ఉదయమే ఇంత గరిక బెల్లం మీరు ఆ గుళ్ళో ఆ వినాయకుడు సమర్పించడం వల్ల ఏదైనా గ్రహ బాధలు ఉన్నా, ఏదైనా సమస్యలున్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, కొంచెం ఫైనాన్స్ సమస్యలు ఉన్నా తీరడానికి, మీరు మంచిగా ఎదగడానికి అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. అలాగే వ్యాపారం చేస్తున్నారు మీరు, వ్యాపారంలో సగం ఫలితాలు ఉంటాయి. అంటే ఇప్పుడు 1,00,000 పెట్టారు, ఆ లక్షలో 10,000 5,000 లాభం ఉంటుంది, లక్ష లక్ష లాభం ఉండదు. అలాగే మీరు ఏదో ఎవరి దగ్గర పనిచేస్తున్నారు, ఓ లాయర్గా ఉన్నారు, లాయర్గా కూడా కొంచెం అటు ఇటుగా ఉంటుంది. పూర్తి ఫలితాలు వస్తాయంటే పూర్తి మెజార్టీ ఉండదు. 60% బాగుంటారు, 40% ఇబ్బంది ఉంటుంది లాయర్ వృత్తి అయినా. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంచెం ఆఫ్ ఆఫ్ పై ఆఫీసర్ల చేత నిందలు పడడం అలాంటివి ఆఫ్ ఆఫ్ జరుగుతూ ఉంటాయి. అది తట్టుకోవడానికి, అది నిలబడడానికి చేయవలసిన పని ఏంటయ్యా అంటే ఎంతసేపు వినాయకుడు ఆరాధన. మిథున రాశి వాళ్ళు చిటికిన వేలు పచ్చ పెట్టుకోండి. ఆ చిటికిన వేలు పచ్చ పెట్టుకోవడం వలన మీకు ఇంకా భగవంతుడు అంటే గణపతికి అధిపతి పచ్చ, ఆ పచ్చని చిటికిన వేలు 4 క్యారెట్లు వెండితో చిటికిన వేలు బుధవారం రోజు ధరించేటట్టు పెట్టుకోవడం వల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది, వ్యాపారం బాగుంటుంది. ఒకవేళ మిలిటరీ వృత్తిలో ఉన్నారు, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. సినీ రంగంలో ఉన్నారు, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే రాజకీయ రంగంలో ఉన్నారు, మంత్రి పదవులో, అలాగే పేరు ప్రతిష్ట రావాలంటే ఈ మిథున రాశి వాళ్ళంతా కూడా చక్కగా గణపతిని ఆరాధించడం, చక్కగా ప్రతి బుధవారం పెసలు, అంటే ఎన్నాళ్ళు కొన్నాళ్ళు కొన్ని వారాలు పెసలు ఓ కేజీ పావు పెసలు ఆకుపచ్చ బట్టలో మూట కట్టి ఒక అయ్యగారికి దానం చేయండి గుళ్ళోకి వెళ్ళి. అలా చేయడం వల్ల కూడా ఫైనాన్షియల్గా శారీరక ఇబ్బందులు ఉన్న వాళ్ళు, అనారోగ్యంతో హాస్పిటల్లో బాధలు పడుతున్న వారు, ఇలాంటి వారంతా వాళ్ళు హాస్పిటల్లో ఉంటే భార్యలు అయ్యగారులు పిలిపించి చక్కగా గణపతి హోమాలు ఇంట్లో గణపతి హోమం చేయించి ధన్వంతరి హోమం చేయించుకుని ఇలా చేయిస్తూ ఉంటే కూడా వాళ్ళకి ఆయురారోగ్యాలు ఇవ్వడం, అష్టైశ్వర్యాలు ఇవ్వడం, మళ్ళీ హాస్పిటల్ నుంచి క్షేమంగా ఇంటికి రావడం అలా జరుగుతూ ఉంటాయి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో పై వాళ్ళ చేత ఇబ్బందులు పడుతూ ఉంటే కూడా ఈ మిథున రాశి వాళ్ళు ఇలాంటి ఇళ్లలో హోమాలు అవి పెట్టుకుంటూ, గణపతి హోమాలు అవి పెట్టుకుంటూ చక్కగా పరిష్కారం చేసుకుని ఆ గణపతిని ఆరాధిస్తూ చిటికిన వేలు పచ్చ పెట్టుకోవడం వల్ల కూడా సినిమా రంగంలో ఉన్న, మిలిటరీ రంగంలో ఉన్న, పోలీస్ రంగంలో ఉన్న, లాయర్ వృత్తిలో ఉన్న, విద్యా రంగంలో ఉన్న, ఎందులో ఉన్న, ఏ రంగంలో ఉన్నవారు అన్ని రంగాల వారికి కూడా గణపతిని ఆరాధించండి. గణపతి మీకు సహకరిస్తాడు.
తర్వాత ఇక పెళ్లిళ్ళ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పదు. వివాహ బంధాలు 3-4 ముచ్చటగా జరుగుతున్నాయి, అవి తగ్గించుకోండి. ప్రేమించండి, ప్రేమించొద్దని ఎవ్వరికీ హక్కు లేదు. ప్రపంచవ్యాప్తంగా పెళ్లిళ్ళు, ప్రేమ వివాహాలు వందేళ్ల నుంచి జరుగుతున్నాయి, ఎప్పటి నుంచో. అందరూ అలా చేయట్లే. ఆ పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా సంసారాలు చేస్తూ పిల్లలకి మనవలకి పెళ్లిళ్ళు చేసిన వాళ్ళు దంపతులు ఎన్నో లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు అలా జరగట్లే. 3 నెలలు పెళ్ళైపోయింది అంటే 3 నెలల కాపురం. ఎందుకు? వెనకాల అక్రమ సంబంధాలు, ప్రియుడు లేకపోతే అబ్బాయికి ప్రియురాలు. ఇవి దీనివల్ల ఏంటంటే అరాచకాలు ఎక్కువైపోతున్నాయి, మర్డర్లు ఎక్కువైపోతున్నాయి, చావులు ఎక్కువ, ఆత్మహత్యలు ఎక్కువైపోతున్నాయి, ఉరిలేసుకోవడం ఎక్కువైపోతుంది, పాయిజన్ తీసుకోవడం ఎక్కువైపోతుంది, డ్రగ్స్ తీసుకోవడం ఎక్కువైపోతుంది. ఇలాంటివన్నీ తగ్గించుకోండి. అందులో ప్రప్రదంగా చెప్పడం ఏంటంటే మహానగరాల్లో డ్రగ్స్ ఎక్కువైపోయింది. ఈ డ్రగ్స్ భయంకరంగా, అందులో కాలేజీ స్టూడెంట్స్, అమ్మాయిలు అబ్బాయిలు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా పబ్బులకి వెళ్ళడం, డ్రగ్స్ వాడడం విపరీతంగా చండాలంగా తయారవుతున్నారు. ఇవి తగ్గించుకోండి. భవిష్యత్తు బాగుండాలి, రేపు పొద్దున మనం ఎదగాలి, సంఘంలో గౌరవ మర్యాదలు కావాలనుకుంటే ఈ డ్రగ్స్ తగ్గించుకోవడం ఒకటి, ఈ అక్రమ సంబంధాలు తగ్గించుకోవడం ఒకటి. దీనివల్ల మీకు వచ్చే ఉపయోగాలు ఆడపిల్లలు వృద్ధిలోకి రావాలంటే మీరే అర్థం చేసుకోండి. మగపిల్లలైనా సరే ఇద్దరిద్దరొద్దు, ముగ్గురొద్దు. నా కట్టుకున్న భార్య దేవత. భార్యాభర్తలు ఇద్దరు సుఖ సంతోషాలతో కాపురం చేయండి. పిల్లల్ని వృద్ధిలోకి తీసుకురండి, వాళ్ళని పైకి తీసుకురండి. వాళ్ళకి చేతనైనంత మీరు చదివించి, ఎంత స్తోమత ఉంటే అంత చదివించండి. డబ్బున్నవాడు ఎంబీఏలు, ఎండి, బీటెక్లు చదివిస్తారు, లేనివాడు పాపం డిగ్రీ చదివిస్తారు. అలాగుండాలి. కానీ చేతకాని పనులు చేసి డబ్బు కాసిపడి అక్రమ సంబంధాలు పెట్టుకుని భార్యాభర్తలు ఆత్మహత్యలు చేసుకోకండి, ఒక్కొక్కళ్ళు చంపుకోకండి. మర్డర్లు ఎక్కువైపోతున్నాయి. అటుపక్క తల్లిదండ్రులు అబ్బాయిని చంపేయడం, అబ్బాయి వెంపు వాళ్ళు అమ్మాయిని చంపేయడం ఎక్కువైపోతున్నాయి. దురంకాహారం, అహంకారం పెరిగిపోతుంది దేశంలో. ఎందుకయ్యా అంటే కాల పరిస్థితి బాగోలేదు, రాహుకేతుల దోషం భయంకరంగా నడుస్తుంది. ఈ రాశి వాళ్ళు సెప్టెంబర్ నుంచి కూడా వచ్చే మార్చి 20 ఉగాది దాకా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ, జాతకం బాగున్న వాళ్ళు ఓ టైపు, జాతకం బాగున్న వాళ్ళు ఓ టైపు, మీ దగ్గరలో ఉన్న అయ్యగారిని సంప్రదించి జాగ్రత్తలు తీసుకుంటూ కొన్ని పాటిస్తూ దైవానుగ్రహాన్ని పొందమని మరీ మరీ చెప్తున్నాను.